హాయ్ అండి, welcome to cooking and garden. ఈరోజు వీడియోలో కాగడా మల్లి గురించి అయితే చూపించబోతున్నాను. సీజన్ స్టార్ట్ అయింది కదా, దీనికి ఎటువంటి ఫెర్టిలైజర్స్ అయితే ఇవ్వాలి, ఎటువంటి ఫెర్టిలైజర్స్ ఇస్తే పువ్వులు బాగా పూస్తాయి, ఇది గ్రోత్ ఎలా ఉంటుంది, ఈ మొక్క పెట్టే విధానం అన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఏ మొక్క అయినా సరే మీకు మొక్క వేసుకునేటప్పుడు ఉట్టు మట్టి అయితే వేయకుండా సగం మట్టి సగం ఇసుక అయితే వేసుకోండి. దీని గ్రోత్ అయితే బాగుంటుంది. వేర్లు మనకి పట్టేసినట్టు కాకుండా మట్టి ఇలా లూజ్గా ఉంటే దానికి వేర్లు అవి రూట్స్ అవి కరెక్ట్గా ఉండి దాన్ని మనం ఇచ్చిన ఫెర్టిలైజర్స్ అవి కూడా దానికి రూట్స్ అవి బాగా అందించి పువ్వులు అవి ఎక్కువ పూయడానికి ముందు ఫస్ట్ ఛాన్స్ అయితే ముందు మనం అది చూసుకోవాలి. ఇలా ప్రతి కొమ్మకి మొగ్గలు రావాలి, పువ్వులు ఎక్కువ పూయాలి అనుకుంటే నేను కొన్ని టిప్స్ అయితే చెప్తానండి. ఒక వారం నేను బనానా పీల్ ఫెర్టిలైజర్ అయితే ఇచ్చాను, మళ్ళీ ఇంకొక వారం ఇంకో ఫెర్టిలైజర్స్ అయితే ఇస్తున్నానండి. ఈ కాగడా మల్లి విషయానికి వస్తే ఇది చాలా మొండి మొక్క అండి. మనం మొక్క పెట్టేటప్పుడే కొంచెం పెద్ద కుండీలు అయితే వేసుకుంటే మనకి దీనికి రూట్స్ అవి బాగా వచ్చి పెద్ద మొక్క అయితే అవుతుంది. సీజన్ స్టార్ట్ అయ్యే టైంకి బాగా వేర్లు విస్తరించుకొని మొక్క విస్తరించుకొని ఎక్కువ పువ్వులు అయితే పోస్తాయండి. మనం మట్టి నేలలో కిందనైతే ఎలాగేస్తామో అలాగైతే పోస్తాయి మనకు కూడా. ఈ మొక్క తెచ్చుకునేటప్పుడు కుండీల్లో వేసుకునే మొక్కలు అయితే అడిగి తీసుకోండి. ఇది పాదు రకం కూడా ఉంటుంది, ఇది మొక్క రకం అండి. ఇది నేను వేసుకునే చిన్న కుండీలు అయితే వేసుకున్నాను. ఈ సీజన్లోనే మీరు మొక్క అయితే మార్చుకోవాలనుకుంటే పెద్ద దాంట్లో అయితే వేసేసుకుంటే నెక్స్ట్ ఇయర్కి మీకు ఇంకా ఎక్కువ పువ్వులు అయితే పోస్తాయండి. ఎవరైనా వేసుకునేటప్పుడు ఇలా పెద్ద దాంట్లో అయితే వేసుకోండి. చూసారు కదా, ఈ మొక్కకి పువ్వులు ఒక్కొక్క గుత్తికి ఎన్ని అయితే పోస్తున్నాయో. నేను నిన్నైతే చాలా అయితే కోసేసానండి. వీడియో అయితే ఈరోజు తీసాను కదా, అందుకే మొత్తం కొన్ని అయితే తీయడం వల్ల పువ్వులు అయితే తగ్గాయండి. మన కిందన మట్టి నేలలో ఎలాగైతే వేసుకుంటామో అలాగే కుండీల్లో కూడా పెద్ద సైజు రావాలంటే కొన్ని టిప్స్ అయితే ఫాలో అవ్వండి. చూడండి, ప్రతి కొమ్మకు కూడా ఇలా గుత్తులు గుత్తులుగా అయితే పోస్తాయి. ఇంకా ఈ మొక్కకి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ మొక్కకి ఎన్పీకే అయితే చాలా అవసరం అండి. ఎన్పీకే అంటే ఏం లేదు, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం. ఇది టీ డికాషన్లో కానీ, కాఫీ డికాషన్లో కానీ, ఆవు పేడలో కానీ ఎక్కువ దొరుకుతుంది. ఎక్కువ పువ్వులు పూస్తాయి కాబట్టి మనం పూసేటప్పుడు వారం వారం కూడా మీరు ఏదో ఒకటి ఫెర్టిలైజర్ అయితే ఇస్తూ ఉండండి. ఇవ్వడం వల్ల ఈ ప్రతి కొమ్మకు కూడా ఇలా పువ్వులు అయితే వస్తాయండి. సీజన్కి సంవత్సరానికి ఒక 3 ట్రిప్పులు 4 ట్రిప్పులు అయితే పోస్తాయండి. ఇది మనం పూసేసిన తర్వాత ఇలా వదిలేయకండి. ఈ కొమ్మలన్నీ కూడా సాఫ్ట్ ప్రూనింగ్ చేసుకోండి. సాఫ్ట్ ప్రూనింగ్ చేసుకుంటే మళ్ళీ కూడా ఇవన్నీ చిగుళ్ళు అవి వచ్చి మళ్ళీ మొగ్గ స్టార్ట్ అవుతుంది. పూసేసిన తర్వాత మళ్ళీ వస్తుందని వదిలేయకండి. చూడండి, ఇక్కడ పూసేసింది కదా, ఇవన్నీ కూడా కట్ చేసేసుకోండి. కట్ చేయడం ఎక్కడ వరకు కట్ చేస్తారంటే ఇంతవరకు కట్ చేయండి. కట్ చేసిన తర్వాత దీన్ని వేరే దాంట్లోకి షిఫ్ట్ చేసుకోండి. ఇవి ఇంకో మొక్కలు రెడీ అవుతాయి మళ్ళీ మనకి పారేయకుండా. ఇది ఒక టిప్ అండి. చూడండి, ఇప్పుడు మనం ఏ ఫెర్టిలైజర్స్ అయితే ఇవ్వాలో చూపిస్తాను. మనకి ఈ మొక్కకి ఏ ఎరువులు అయితే ఇవ్వాలని చెప్పాను కదా, టీ పొడి అండి. ఈ టీ పొడిని 2 స్పూన్లు ఇది ఒక గిన్నెలో వేసుకొని ఒక పావు లీటర్ వాటర్ అయితే వేసుకొని ఒక 2 డేస్ అయితే అలా పక్కన పెట్టేసుకోండి. కొంచెం మరగనియండి. మరిగిన తర్వాత పక్కనైతే పెట్టుకున్న తర్వాత మనం ఏ మొక్క అయితే ఎప్పుడైతే వేసుకున్నామో అప్పుడు మనం వాడుకోవాలి. ఈ ఫెర్టిలైజర్స్ ఎప్పుడైతే ఇవ్వాలంటే వర్షాలు పడకముందు, వర్షం పడిన తర్వాత కొన్ని రోజులు గ్యాప్ అయితే ఇచ్చి వేసుకోండి. మట్టి డ్రైగా ఉంటున్నప్పుడే ఇవ్వండి. వర్షం పడుతుందన్నప్పుడు మీరు ఫెర్టిలైజర్స్ అయితే ఏవి కూడా ఇవ్వకండి, మళ్ళీ మనం వేసిందంతా వేస్ట్ అయిపోతుంది. ఇది ఎంత రేషియోలో అయితే ఇవ్వాలైతే మీకు చూపిస్తానండి. ఇది నేను పావు లీటర్ కదా, ఇది 10 లీటర్ బకెట్ అండి. ఈ 10 లీటర్ బకెట్కి ఒక హాఫ్ అయితే వేయండి. వేసిన తర్వాత మళ్ళీ ఇంకో అందులో సగం, ఇంకో 10 లీటర్, మొత్తం 20 లీటర్స్ బకెట్లోని ఈ పావు లీటర్ వాటర్ని మిక్స్ చేయండి. మొత్తం డైరెక్ట్గా అయితే ఇవ్వకండి మొక్కకి, దానికి పవర్ అది ఎక్కువైపోయి టీ గుండ కదండి, వేడి ఎక్కువైతే అయిపోతుంది. మనం తగు మోతాదులో మొక్కకైతే ఇచ్చుకుంటే పువ్వులు అయితే బాగా పూస్తాయండి. ఇవి నేను కొంచెం కొంచెంగా అయితే ఇస్తున్నాను. మనం ఏమైనా ఫెర్టిలైజర్స్ అది ఇచ్చేటప్పుడు ఈవినింగ్ టైంలో అయితే ఇవ్వండి. చూసారు కదా మొక్కకి ఎంత ఎంత ఇవ్వాలో. ఈ గ్లాస్ తోటి కొలత పెట్టుకొని ఒక జగ్గు కానీ ఒక పావు లీటర్ ఒక్కొక్క మొక్క అయితే ఇచ్చుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందు ముందు ఇంకా చెప్తూ ఉంటానండి. మొక్కల తాలూకు టిప్స్, మన గ్రోత్ ఎలా ఉండాలి ఏంటనేది కూడా. నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.